ఈ నెల 20వ తేదీ నుండి నంద్యాల ప్రభుత్వ డిగ్రీ కళాశాల యందు ఉచిత కంప్యూటర్ కోర్సులను నిర్వహిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ శశికళ తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ శశికళ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో నంద్యాల PSC & KVSC స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల యందు ఈ నెల 20 నుంచి పైథాన్ మరియు డొమెస్టిక్ డేటా ఎంట్రీ ఆపరేటర్ కోర్సులకు ఉచిత శిక్షణా కార్యక్రమం మొదలవుతుందని కళాశాల ప్రిన్సిపల్ శశికళ తెలియజేశారు. పైథాన్ కోర్సుకు డిగ్రీ లేదా బీటెక్లో కంప్యూటర్ చదివిన వారు మరియు డొమెస్టిక్ డేటా ఎంట్రీ ఆపరేటర్ కోర్సుకు ఇంటర్ లేదా ఆపై చదివిన యువతీ యువకులు అర్హులని, కోర్సు పూర్తి చేసిన వారికి రాష్ట్ర ప్రభుత్వంతో గుర్తింపుతో కూడిన సర్టిఫికేట్ ఇస్తామని, శిక్షణ అనంతరం ఆయా కంపెనీల్లో ఉద్యోగాలు కల్పిస్తారని తెలియజేశారు. శిక్షణకి అర్హులైన యువతీ యువకులు రిజిస్టర్ చేసుకోవాలని తెలిపారు. శిక్షణకు హాజరయ్యే అభ్యర్థులు వారి విద్యార్హత పత్రాలు, ఆధార్ కార్డు, రెండు ఫోటోలతో హాజరు కాగలరని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో నంద్యాల PSC KVSC government ప్రభుత్వ కళాశాలలో ఈ నెల 20వ తారీఖు నుంచి పైథాన్ మరియు డొమెస్టిక్ డేటా ఎంట్రీ ఆపరేటర్ కోర్సులకు ఉచిత శిక్షణ కార్యక్రమం జరుగుతుంది. దీన్ని వచ్చేసి నిరుద్యోగ యువకులు, యువతీ యువకులు, తర్వాత అట్లానే ఎవరైతే ఈ కోర్సులు చేసి అభివృద్ధి చెందాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళందరూ కూడా ఎన్రోల్ చేసుకోవాల్సిందిగా మనవి. పైథాన్ కోర్సుకు కావాల్సినటువంటి క్వాలిఫికేషను ఎనీ డిగ్రీ మరియు లేదా బీటెక్ కోర్సు ఉంటే సరిపోతుంది. వాడి వయసు వచ్చేసి 18 నుంచి 30 సంవత్సరాల్లోగా ఉండాలి. ఈ కోర్సు వచ్చేసి 3 నెలల కాలం పాటు జరుగుతుంది. దీంట్లో 30 సీట్లు ఉంటాయి కాబట్టి తొందరగా ఎన్రోల్ చేసుకోండి. రెండవ కోర్సు వచ్చేసి డొమెస్టిక్ డేటా ఎంట్రీ ఆపరేటరు. దీనికి విద్యార్హత వచ్చేసి ఇంటర్ మరియు ఆపై చదివినటువంటి వాళ్ళు అర్హులు. దీనికి బోత్ మేల్ అండ్ ఫీమేల్ ఎవరైనా ఎన్రోల్ చేసుకోవచ్చు. దీనికి కూడా వయసు 18 నుంచి 30 సంవత్సరాల్లోగా ఉండాలి. ఈ కోర్సు కూడా 3 నెలల పాటు జరుగుతుంది. ఈ బ్యాచ్ సైజు కూడా 30. సో మా ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ వచ్చేసి ఈ ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా మేము మళ్ళీ ప్లేస్మెంట్ కూడా చూపిస్తాము. కాబట్టి మీరు వచ్చేటటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ఆ అర్హత కలిగినటువంటి వారు, డిగ్రీ బీటెక్ వచ్చేసి పైథాన్ కోర్సుకు, డేటా ఎంట్రీ ఆపరేటర్కి ఏమో ఇంటర్ ప్లస్ అదనంగా ఏదైనా ఉంటే ఆ డిగ్రీతో వచ్చేటువంటి వాళ్ళు కూడా అందరూ కూడా మీ ఆ ఎడ్యుకేషన్ సర్టిఫికెట్స్ 10th class, తర్వాత వచ్చేసి ఇంటర్, తర్వాత డిగ్రీ ఉంటే డిగ్రీ, బీటెక్, ఆధార్ కార్డు, ఫొటోస్తో ఇక్కడికి మా స్కిల్ హబ్ సెంటర్కి వచ్చి కలవలసిందిగా మనవి. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. Thank you.